అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పుకునే కథ వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా. ఈరోజు కథ మహాబలి చక్రవర్తి. ఇంద్రుడి రాజధాని అమరావతి పట్టణం. అసురులకు చక్రవర్తి అయిన బలి తన సేనలతో ఆ నగరం ప్రవేశించి విజయశంఖం పూరించాడు. ఇంద్రాది దేవతలు బ్రతుకు జీవుడా అని పలాయనం చేసి తమ కులగురువైన బృహస్పతిని ఆశ్రయించి ఆయన సలహాను కోరారు. గురువుగారు దేవేంద్రునితో, దేవేంద్ర, మహావిష్ణువు వల్లను బ్రహ్మదేవుని వల్లను నీకు ఈ ఇంద్రపదవి లభించియున్నా నీవు యుద్ధంలో బలిని మాత్రం జయింపలేవు. భృగువంశంలోని ఋషులు యాగయజ్ఞాలు చేసి బలిని సాటిలేని యోధుడిగా చేస్తున్నారు. మరియు బలి నీతి నియమాలు తప్పని సత్యశీలుడు. అందువల్ల నీవు తక్కిన దేవతలందరూ కలిసి కొంతకాలం కనుమరుగై జీవించడమే మంచిది అని సలహా ఇస్తారు దేవగురువు. ఇంద్రుడు, గురుదేవా, మీ సలహా ప్రకారమే నేను నడుస్తాను అని గురువుగారితో చెప్తాడు. దేవతామాత అయిన అదితి అమిత దుఃఖితురాలయ్యింది. ఆమె వాడిన ముఖం చూచి భర్త కశ్యపుడు కూడా బాధపడుతూ ఉంటాడు. దానికి గాను దేవమాత తన భర్తతో, స్వామి, మన పుత్రుడు ఇంద్రుని గతి ఏమైనదోనని ఆందోళన నన్ను వేధిస్తుంది. ఇందుకు గత్యంతరం ఏమీ లేదా స్వామి అని అడుగుతుంది. దానికి కశ్యపుడు, దేవి, పుత్రపాసం బలీయము, కానీ పదవి లభించడము కోల్పోవడము దైవ సంకల్పమే గదా. నాకు బ్రహ్మదేవుడు ఉపదేశించిన వయోవ్రత మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. నీవు దీనిని అనుష్ఠిస్తే తప్పక నారాయణ దర్శనం లభిస్తుంది, నీ ఆశయమూ సిద్ధిస్తుంది అని ఆ వ్రతాన్ని తనకి ఉపదేశిస్తాడు. తన భర్త ఉపదేశించిన వ్రతాన్ని అదితి శ్రద్ధాభక్తులతో 12 రోజులు అనుష్ఠించింది. వ్రత సమాప్తంలో ఆమెకు విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు. దేవమాత, నీ కోరికేమిటో నాకు తెలుసు. నేనే నీ పుత్రుడిగా జన్మించి నీ కొరతను తీరుస్తాను అని అభయమిస్తాడు.